ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ రాజరాజేశ్వర స్వామి కోడెలను అక్రమంగా తరలించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని BRS నాయకులు నిమ్మచెట్టి విజయ్, వెంగళ శ్రీకాంత్ గౌడ్లు డిమాండ్ చేశారు. rajannasiricilla జిల్లా vemulawada ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ రాజన్న కోడెలను అక్రమ తరలింపును ప్రోత్సహించిన మంత్రి కొండా సురేఖను మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని, విధులలో నిర్లక్ష్యం వహించిన ఆలయ ఈవోను సస్పెండ్ చేయాలని కోరారు. కోడెల అక్రమ తరలింపుకు బాధ్యత వహిస్తూ స్థానిక శాసన సభ్యులు బాధ్యత వహించాలని అన్నారు. అలాగే కలేబరాలకు తరలిన కోడెల విషయం పట్ల సమగ్ర దర్యాప్తు చేపట్టి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఇక ముందు ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఆలయ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో నాయకులు గోలి మహేష్, మల్లేశం, చేపూరి రవీంద్ర, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
బర్తరఫ్ చేయాలి,
చేయాలి,
అక్రమంగా కోడలు తరలిస్తున్న మంత్రి సురేఖను జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
బర్తరఫ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. స్థానిక శాసనసభ్యులు వెంటనే దీనికి బాధ్యత వహిస్తూ శాసనసభ్యులు వెంటనే.
రాజీనామా చేయాలి. మరి దక్షిణ కాశీగా వెలుగొందినటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి vemulawada ఆలయంలో ఎంతో మొక్కుబడిగా ఆ రాజరాజేశ్వర స్వామిని కోరిన కోరికలు తీరితే నీకు కోలాగం కట్టేస్తామని చెప్పి మరి తెలంగాణలో పేదలు ఎంతోమంది మరి కోడెలను మొక్కుబని అప్పచెప్తూ ఉంటారు. మరి గత ఏడవ తారీఖున మరి పత్రికల్లో అరవై కోడెలను మరి కలేవరాలకు విక్రయించడాన్ని చూసి BRS పార్టీ ఆధ్వర్యంలో మరి ఆలయ ఈవో ఆఫీసు ముందు ధర్నా చేయడం జరిగింది. మరి మంత్రి గారు సిఫారసు చేసిరని చెప్పి ఆనాడు అరవై కోడలు మంత్రి గారు అనుసరించినటువంటి మాదాసు మాదాసి రాంబాబు అనే వ్యక్తికి, వరంగల్ చెందిన వ్యక్తికి అరవై ఆరు కోడెలను మంత్రి సిఫారసు మీద ఆలయ అధికారులు కోడెలను అప్పగించడం జరిగింది. మరి ఇక్కడ ఆలయ ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాలను, హిందూ మనోభావాలను కాపాల్సిన ఆలయ అధికారులు మరి రాజకీయ నాయకులకు తలొగ్గి ఈ యొక్క కోడెలను విక్రయించడం జరిగింది. మరి గతంలో గత జూన్ మాసంలో స్థానిక శాసనసభ్యులు మరి కోడెలను ఇక్కడ ఈ ప్రాంత రైతులకు ఒక్కొక్కరికి రెండు చొప్పున వారి యొక్క ఆధార్ కార్డు పాస్బుక్ ద్వారా రెండు కోడెలను ఇస్తామంటే మేము హర్షించడం. ఈ ప్రాంత నాయకులుగా, ఈ ప్రాంత ప్రజలుగా మరి మేము దానిని హర్షించడం. కానీ నాలుగు నాలుగు సార్ల మరి ఇల్లు ప్రారంభం చేసుకుంటూ గౌరవ కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు మరి రైతులకు మేము ఇస్తున్నామని చెప్పి మరి లోపల జరుగుతున్న తతంగం అంతా మరి పేపర్లో వచ్చేదా కూడా తెలియని పరిస్థితి. మరి మంత్రి సిఫారసు చేసిరని చెప్పి కోడల్ని అప్పచెప్పడం ఇది ఎంతవరకు సమంజసం? మరి హిందూ హిందూ మనోభావాలను దెబ్బతీసిన ఈ మంత్రి సురేఖను వెంటనే బర్తరఫ్ చేయాలి. అదేవిధంగా మరి ఇక స్థానిక శాసనసభ్యులు యొక్క ఆదేశాలు లేనిదే ఇక్కడ అధికారులు ఒక్క పని కూడా చేయరు. అలాంటిది మరి ఇంతవరకు ఈ స్థానిక శాసనసభ్యులు ఇంత జరుగుతున్నా కూడా నోరు విప్పడం లేదంటే దాని వెనుకున్న ఆంతర్యం ఏంటి? మరి ఆయనకు తెలియకుండానే ఈరోజు ఈ కోడెలను తరలించిరా మరి చెప్పాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యులే ఉంది. మరి దీనికి బాధ్యతగా మీరు రాజీనామా చేయాలి, ఇక్కడి రాజన్నకు క్షమాపణ చెప్పాలి. మరి ఆలయ అధికారులు ఎన్ని ఎన్ని అక్రమాలు చేస్తున్నారు అనేది మరి మరి పేపర్లో వచ్చేదాకా కూడా తెలియని పరిస్థితి. మరి ఇలాంటి చర్యలకు పాల్పడేటువంటి ఆలయ అధికారులను ఈవో గారు వెంటనే సస్పెండ్ చేయాలి. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు దీనికి సమాధానం చెప్పాలి.
ఇప్పటి ఇప్పటి వరకు కూడా స్థానిక శాసనసభ్యులు అంటే నాలుగు సార్లు దాన్ని ప్రారంభం చేసిండు, కోడలు ఇస్తున్నాం అని చెప్పేసి అని స్థానిక ప్రజలను కాకుండా కా ప్రజలను కాదని ఈ వరంగల్ జిల్లాకు చెందినటువంటి మన మంత్రి గారి సొంత మండలంలో ఉన్నటువంటి వాళ్ళ అనుచరులు కట్టబెట్టడం ఎంతవరకు ఎంతవరకు సమంజసం అని తెలియజేస్తూ అడుగుతా ఉన్నాము. అలాగే ఇప్పుడు ఇప్పటి వరకు జరిగిన ఈ కోడల పంపిణీ విషయంలో కూడా సమగ్ర దర్యాప్తు చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కూడా ఇప్పటి వరకు వేల కోడలను ఇవ్వడం జరిగింది. మంత్రి గారి వెనుక అరవై కోడలు పోయినాయి. మరి ఎమ్మెల్యే గారి వెనుక ఎన్ని కోడలు వెళ్ళ వెళ్ళాయని కూడా మాకు ఇక్కడ పట్టణ ప్రజలకు కానీ మాకు కానీ తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనిపైన ఈ అధికారులు అందరూ కూడా సమగ్ర విచారణ జరపాలి. అట్లాగే ఈవో గారు దీనికి బాధ్యత వహిస్తూ ఆయన రాజీనామా చేయాలి. స్థానిక శాసనసభ్యులు కూడా దీన్ని స్పందించాలి. ఇప్పటివరకు కూడా వారు మాట్లాడలేదంటే దీని వెనుక కూడా ఏం జరుగుతుందని మాకు అనుమానం ఉన్నది. అలాగే vemulawada పట్టణ ప్రజలు కూడా దీనిపైన మీరు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒక ఐదుగురు కమిటీ ఐదుగురితో కమిటీ వేయాలి, ప్రతి పార్టీ నుంచి కమిటీ వేయాలి. ఇప్పటి వరకు ఇక్కడ ఈ కోడల విషయంలో పూర్తిగా ఎవరెవరికి ఇచ్చారు, అసలు ఎన్ని కోడలు ఇచ్చారు, ఎన్ని కోడలు బతుకున్నాయి, వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు కోడలు ఉన్నాయా లేయా, ఈ కలేబరాలు తరలిస్తున్నారా అనే విషయం పూర్తిగా తెలియజేయాల్సిన బాధ్యత మేము ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు ఈ యువ గారు కానీ స్థానిక శాసనసభ్యులు కానీ మంత్రి గారు తెలియజేయాలి. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం.